హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీలుకంచల భద్రాచలం సీతారామ కళ్యాణ మహోత్సవానికి గోటి తలంబురాల శోభాయాత్ర మా ఊరి నగర్ చిన్నకేశవ స్వామి ఆలయం నుండి సిరుపురం ఆంజనేయ స్వామి ఆలయం వరకు గోటి తలంబ్రాల శోభాయాత్ర ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి చిన్నకేశవ స్వామి ఆలయానికి మహిళా భక్తులు పురుషులు వెళ్ళి గోటి తలంబ్రాలు వల్లిచేవారు ఈ గోటి తలంబురాల్ని శోభాయాత్రగా ఊరు మొత్తం తిరిగి చెన్నకేశవ స్వామి ఆలయంలో ఉంచుతారు ఈ శోభాయాత్రలో బ్రహ్మంగారి గుడి దగ్గర ఒక ప్రదర్శనం చేసి కొబ్బరికాయ కొట్టుకొని మళ్ళీ ఆంజనేయస్వామి గుడి వైపు శోభాయాత్రగా బయలుదేరుచున్నాము మేల తాళాలతో సన్నాయి వాయిద్యాలతో అందరము ఏక కంఠముతో జై శ్రీరామ్ అంటూ నామ జపము చేసుకుంటూ ఈ శోభాయాత్ర చేస్తున్నాము భక్తులు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి మా ఇంటి ముందుకు వచ్చారు అని నీరు దారగా పోసి స్వామివారిని ఆహ్వానపరుస్తున్నారు సిరిపురం ఊరి గొడ్రాయి దగ్గర ఒక కొబ్బరికాయను కొట్టి ఆంజనేయస్వామి గుడివైపుకి బయలుదేరుచున్నాము ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి రాగానే నీరు దారగా పోసి గోటి తలంబురాలని ఆంజనేయస్వామి దగ్గర ఉంచి అచ్చక స్వామిలతో పూజ చేయించి తీర్థప్రసాదాలు తీసుకొని మళ్ళీ స్వామి ఆలయానికి బయలుదేరుతాము ఆలయం చుట్టూ ఒక ప్రదర్శన చేసుకొని ఆలయంలోకి అక్షంతలను లోపలికి తీసుకొని వెళ్తాము

नावै ना सही रोग हरे सब पीड़ा जपत निरंतन हनुमत वीरा संकट से हनुमान छुड़ावै मन क्रम बचन ध्यान जो लावै सब पर राम तपस्वी राजा दिन के काज सकल उपजाज और मनोरथ जो कोई लावै तासु बिधि जाहि मन बल पावै कर जोई जोई सुखहिं महा सुख करै जो हनुमान तिनका होय सिद्धि साखी गौरीसा ఆంజనేయ స్వామి ఆలయంలో పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని హనుమాన్ చాలీసా పారాయణం పూర్తి చేసుకుని మరలా గోటితలంబ్రాల శోభాయాత్ర ప్రారంభమైనది సుజాతనగర్ మెయిన్ రోడ్ నుంచి చెన్నకేశవ స్వామి ఆలయానికి పూర్తి శోభాయాత్రున్నాను శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి ఆలయ ప్రాంగణంలోకి రాగానే అర్చక వారు హారతిచ్చి కొబ్బరికాయ కొట్టారు గోటి తలంబ్రలతో సహా భక్తులందరూ కలిసి దేవాలయం చుట్టూ ఒక ప్రదర్శన చేసి చెన్నకేశవ స్వామి ఆలయంలో గోటి తలంబ్రాలను ఉంచుతారు మరలా పన్నెండవ తారీఖు తెల్లవారుజామున నాలుగు గంటలకు ఈ గోటి తలంబ్రాలను భద్రాచలం సీతారామస్వామి కళ్యాణ మహోత్సవానికి పాదయాత్ర చేసుకుంటూ బయలుదేరుతారు తెల్లవారితే పదమూడవ తారీఖు హోలీ పండుగ రోజు భద్రాచలంలో వసంతోత్సవ కార్యక్రమంలో ఈ గోటి తలంబురాలను స్వామివారికి సమర్పిస్తారు పాదయాత్ర పూర్తి చేసుకొని భక్తులు కోలాహాలంతో నృత్యం కూడా చేస్తారు రంగరంగ వైభవంతో భక్తి శ్రద్ధలతో భద్రాచలం సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవానికి తలంబ్రాలు పాదయాత్ర పూర్తి అయినది జై శ్రీరామ్ జై